ఎన్నో ఆశలు పెట్టేసుకుంటున్నాయి రాజకీయ పార్టీలు పూర్తిగా రాజకీయ వ్యూహకర్తల మీద. గత కొన్నేళ్లుగా ప్రతి రాజకీయ పార్టీ కూడా థర్డ్ పార్టీల మీద లేదంటే ఒక కార్పొరేట్ కంపెనీల మీద, కార్పొరేట్ సంస్థల మీద ఆధారపడుతుంది. వాళ్ళు ఇచ్చే సర్వేల ఆధారంగా, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగా పార్టీలు నడుపుతున్నారు, అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నారు. వాళ్ళు గనక ఈ అభ్యర్థి పనికిరాడు అంటే వాళ్ళని పక్కన పెడుతున్నారు. వైసీపీ అయితే పూర్తిగా అదే ఫాలో అవుతుంది, తెలుగుదేశం పార్టీ కూడా ఆల్రెడీ అదే చేస్తుంది. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలో అదే చేసి అధికారంలోకి వచ్చింది. సునీల్ కనుగోలు లాంటి ఒక వ్యూహకర్తతో మొత్తం ఆయన చెప్పిన నిర్ణయాలను తూచా తప్పకుండా పాటించి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అనేది. ఇప్పుడు Janasena ఆల్రెడీ Janasena టీడీపీ కలిసి ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా మొదటి నుంచి రాబిన్ శర్మ ఉన్నారు. మొన్న ప్రశాంత్ కిషోర్ను కూడా కలిశారు అనేది ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నారు, ఇక తిరుగులేదనేది. కానీ లాస్ట్ మినిట్లో ఆయన ఒక బిగ్ షాక్ ఇచ్చారట తెలుగుదేశం పార్టీకి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఎటువంటి సలహాలు ఇవ్వలేము, సూచనలు చేయలేము, అలాగే తెలుగుదేశం పార్టీకి పని చేయలేము అని కూడా. ఎందుకంటే ఒక ఐప్యాక్ సంస్థ లేదంటే ప్రశాంత్ కిషోర్ కొన్ని పార్టీలకి ఆల్రెడీ పనిచేస్తున్నారు, ఇటు ఆంధ్రప్రదేశ్లో అలాగే మిగిలిన రాష్ట్రాల్లో కూడా పనిచేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ నేరుగా అయితే తెలుగుదేశం పార్టీకి పని చేయలేము అని చెప్పి చెప్పేశారంట. ఈ ఒక రకంగా ఇది Chandrababu గారికి షాక్ అనుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికో లేదంటే వైసీపీకో మొదటి నుంచి ఐప్యాక్ పనిచేస్తుంది, ఇప్పటికీ ఎన్నికలకు కూడా పనిచేస్తుంది కాబట్టి ధర్మం తప్పకూడదని చెప్పి ఆయన ఆలోచించారు ప్రశాంత్ కిషోర్. ఏది ఏమైనా ఆయన వెనక్కి తగ్గడం, టీడీపీకి పనిచేయలేమని చెప్పడం, ఆయన వచ్చి కలవడం కూడా ఒక అతి దగ్గర సన్నిహితుడు ఇంకా బలవంతంగా తీసుకురావడం వల్ల Chandrababu గారితో కూర్చు కూర్చున్నాం తప్ప ఆ భేటీ కూడా ఆయనకి ఇష్టపూర్వకంగా జరగలేదు అనేది ఆయన మాట్లాడారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఒక రకంగా ఊహించని శాఖ తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి. చూద్దాం.